వాల్మీకి రామాయణం మనకు తెలియంది కాదు. రాముడు, సీత, లక్ష్మణులు ఎంత ముఖ్యమో ఊర్మిళాదేవి కూడా అంతే ముఖ్యము. మరి ఆ ఊర్మిళాదేవి కోరుకున్న వింత వరమేంటో, ఆ కథ ఏమిటో ఈరోజు తెలుసుకుందాం. రావణ సంహారం జరిగిపోయింది. రాముల వారు దిగ్విజయంగా అయోధ్యకు చేరుకున్నారు. మంచి ముహూర్తంలో అంగరంగ వైభవంగా ఆయనకు పట్టాభిషేకం జరిగింది. ఒక రోజున రాముల వారు సభలో కూర్చొని ఉండగా యుద్ధానికి సంబంధించిన విషయాలు చర్చకు వచ్చాయి. పద్నాలుగేళ్ల పాటు నిద్రాహారాలు లేని మనిషి ఇంద్రజిత్తుని చంపగలడు. లక్ష్మణుడు అలా పద్నాలుగేళ్ల పాటు నిద్రాహారాలు లేకుండా గడిపాడు కాబట్టే ఆయన ఇంద్రజిత్తుని సంహరించగలిగాడు అని ఎవరో గుర్తు చేశారు. ఆ మాటలు విన్న రాముల వారికి ఒక అనుమానం వచ్చింది. పద్నాలుగేళ్ల పాటు మమ్మల్ని కంటికి రెప్పలా కాచుకుని ఉండేందుకు నువ్వు నిద్రపోలేదని నాకు తెలుసు. నీ భార్య ఊర్మిళ ఇక్కడి అంతఃపురంలో నిద్రను అనుభవించిందని తెలుసు. కానీ రోజూ నీకు అందించిన ఆహారాన్ని ఏం చేశావు అని అడిగారు. అప్పుడు లక్ష్మణుడు, మనం వనవాసం చేస్తున్న నాళ్ళు నాకు అందించిన ఆహారాన్ని పంచవటిలోని ఒక చెట్టు తెరలో ఉంచేవాడిని అని జవాబిచ్చాడు. లక్ష్మణుడు చెప్పిన మాటలు సబబుగానే తోచాయి. కానీ సరదాగా ఆహారపు పొట్లాలన్నీ లెక్క పెడదామని అనుకున్నారట. దాంతో వాటిని రప్పించి సైనికులతో లెక్కించారు. కానీ లెక్కలో ఒక ఏడు రోజుల ఆహారం తగ్గినట్లు తేలింది. లక్ష్మణ, ఓ ఏడు రోజుల ఆపాటు ఆహారం గాని ఆరగించావా ఏం అని పరిహాసంగా అడిగారట రాములవారు. అన్నయ్య, మొదటి సందర్భంలో తండ్రిగారి మరణ వార్త తెలిసిన రోజున మనం ఆహారం తీసుకోనే లేదు. రావణుడు సీతమ్మను అపహరించిన రోజున ఆహారాన్ని తీసుకోవాలన్న ధ్యాసే మనకు లేదు. మైరావణుడు మనల్ని పాతాళానికి ఎత్తుకుపోయిన సందర్భంలో మూడోసారి ఆహారాన్ని స్వీకరించలేదు. నేను ఇంద్రజిత్తు సంబంధించిన బాణానికి మూర్ఛరిల్లిన రోజున ఎవరూ నాకు ఆహారాన్ని అందించే ప్రయత్నం చేయలేదు. మర్నాడు ఇంద్రజిత్తుతో భీకరమైన పోరు జరిగే సమయంలోనూ ఆహారాన్ని నాకు అందించే సమయమే చిక్కలేదు. ఇక రావణాసురుని సంహారం జరిగిన రోజున బ్రహ్మహత్యా పాతకం జరిగిందన్న బాధతో ఆహారాన్ని అందించలేదు. మర్నాడు రావణుని కోసం విలపిస్తున్న లంకావాసులకు తోడుగా మన సేన కూడా ఉపవాసం చేసింది. ఇలా ఏడు సందర్భాలలో అసలు ఆహారం నా చేతికి అందే పరిస్థితి రాలేదు అని బదులిచ్చాడు లక్ష్మణుడు. లక్ష్మణుడి నిబద్ధతకు రాముల వారి మనస్సు కరిగిపోయిందని వేరే చెప్పాలా? అదే సమయంలో ఊర్మిళ పట్ల కూడా ఆయన ప్రసన్నులయ్యారు. తల్లి, వనవాసంలో నువ్వు ప్రత్యక్షంగా మాతో పాటు లేకపోయినా ఇక్కడ నువ్వు చేసిన త్యాగంతోనే మేము అక్కడ అన్ని సమస్యలను తట్టుకొని నిలబడగలిగాము. అందుకే సీతా లక్ష్మణులతో పాటుగా నువ్వు కూడా మా పక్కనే ఆసీనురాలువై ఉండు అన్నారట రాములవారు. రాములవారి అనుగ్రహానికి ఊర్మిళ కళ్ళు చెమ్మగిల్లాయి. కానీ ప్రభు, నాకు నీ పాదపద్మాల దగ్గర చోటు కంటే వేరే వరమేది వద్దు. ప్రతిరోజు నీ పాదాల చెంతకు చేరుకొని నా అనుగ్రహాన్ని పొందే నైవేద్య రూపంలో నేను ఉండేలా అనుగ్రహించు అని వేడుకుందంట ఊర్మిళ. కలియుగంలో పూరీ క్షేత్రంలో నేను కృష్ణుని అవతారంలో వెలుస్తాను. నా సోదరుడు లక్ష్మణుడు బలరాముని రూపంలో నాతో తోడుగా ఉంటాడు. నువ్వు విమలాదేవి అవతారంలో ఆ ఆలయంలోని క్షేత్రపాలకురాలిగా వెలుస్తావు. అక్కడ నిత్యం రూపొందించే మహాప్రసాదంలో కొలువై ఉంటావు అంటూ వరాన్ని అందించాడు. ఆ వరం కారణంగా ఇప్పటికీ పూరీలోని జగన్నాథుని ఆలయం పక్కన విమలాదేవి ఉపాలయం కనిపిస్తుంది. అక్కడ నిత్యం తయారు చేసే మహాప్రసాదాన్ని ఆ అమ్మవారికి నివేదించిన తర్వాత కానీ భక్తులకు అందించరని చెబుతారు. పూరీలో నిత్యం యాభై ఆరు రకాల ప్రసాదాలతో వైభవోపేతంగా నైవేద్యం రూపొందే విషయం తెలుసు. ఆ మహాప్రసాదం వెనుక ఉన్న కథలలో ఈ ఊర్మిళాదేవి కథ కూడా ఉంది. మరి మీకు ఈ కథ ఎలా అనిపించిందో ఖచ్చితంగా తెలపండి. మీకు కనుక నా వీడియోస్ నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి అండ్ subscribe చేయడం మర్చిపోవద్దు.